Kadiri YSRCP incharge అభ్యర్థి మక్బూల్ వైఎస్ఆర్సీపీ నేత పూల శ్రీనివాసరెడ్డి సమక్షంలో 20 కుటుంబాలు తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీ చేరిక.
సత్యసాయి జిల్లా కదిరి గాండ్లపేట మండలం మలమీదపల్లి పంచాయతీకి చెందిన 20 కుటుంబాలకు చెందిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు.
కదిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త బిఎస్ మక్బుల్ నాయకులు పూల శ్రీనివాసరెడ్డి సమక్షంలో పార్టీలో వైసీపీ కండువాలు కప్పుకున్నారు. పార్టీలో చేరిన వారిలో వేం నారాయణ, విజయభాస్కర్, హరినాథ్ రెడ్డి, నారాయణ, తేజ్, మహేష్, పురుషోత్తం తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత బడుగు, బలహీన, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చేస్తున్న మేలుకు ఆకర్షితులై టీడీపీని వీడినట్లు తెలిపారు. కదిరిలో వచ్చే ఎన్నికల్లో బిఎస్ మక్బుల్ విజయానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.